Jinnaram పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారం. మనకి మున్సిపాలిటీకి సంబంధించి ఇండ్ల నిర్మాణ అనుమతుల కొరకు కొంతమంది ప్రజలు ఆ, మా ఆఫీస్కి రావడం జరిగింది. మొన్నటి వరకు మనకు ఈ నిర్మాణానికి సంబంధించి, ఇంటి నిర్మాణానికి సంబంధించి ఆ పర్మిషన్లకు సంబంధించిన లాగిన్స్ లేవు. నిన్ననే మనకి ప్రభుత్వం లాగిన్స్ మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. బిల్ now అనే ఒక కొత్త విధానాన్ని ఆ, ద్వారా మనకి ఈ ఇంటి నిర్మాణ అనుమతులు మంజూరు చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ, ఈ పట్టణ ప్రజలందరూ కూడా ఆ, ఆన్లైన్లో కానీ లేదు అంటే సంబంధిత టెక్నికల్ లైసెన్స్ పర్సన్ ద్వారా ఇంటి నిర్మాణం కోసకు ఆ, మీరు దరఖాస్తు చేసుకున్నట్టయితే మా సంబంధిత టౌన్ ప్లానింగ్ అధికారులు పరిశీలించి దానికి తగిన అనుమతులు అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మనకు కొత్తగా ఏర్పడిన మున్సిపాలిటీ కాబట్టి ఇదివరకు గ్రామ పంచాయతీల్లో సెక్రటరీ దగ్గర తీసుకున్న పర్మిషన్లు ఇప్పుడు మన మున్సిపల్ ఆఫీస్లో ప్రాసెస్ చేయడం జరుగు- జరుగుతుంది. కాబట్టి ఇట్టి విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించి ఆ, వా- దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అట్లాగే దీనికి సంబంధించి, ఇంటి నిర్మాణానికి సంబంధించి ఏ డాక్యుమెంట్స్ పెట్టాలి, ఏ డాక్యుమెంట్స్ మనం దరఖాస్తు చేసుకోవాల్సి వస్తుందో అవన్నీ కూడా మా ఆఫీస్ సంప్రదించినట్టయితే మేము చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని పట్టణ ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుతున్నాము. నమస్కారం.